Hi guys, this is bhuvichowdary. Please subscribe my channel Hayan Gardens. So మామూలుగా ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కదా, ఆల్రెడీ వర్షాలు మామూలుగా ఇట్లా వచ్చేసి కొంచెం గడ్డి ఎక్కువ ఉండే తోటల్లో ఇవన్నీ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు కదా. దాంట్లో ఇప్పుడు మెయిన్ సమస్య ఏంటంటే దానిమ్మలో దీనివల్ల మనం కొంచెం నెగ్లెక్ట్ చేసామంటే 20 నుంచి 30% క్రాప్ దెబ్బతింటుంది. అంటే మనం ఒక 100 టన్నులు అయితే అనుకుంటే 20 నుంచి 30 టన్నులు డ్యామేజ్ అనేది ఉంటుంది అన్నమాట దీనివల్ల. అదేంటంటే ఊజీ డేగలు. సో ఆ డ్యామేజ్ అనేది కూడా చూపిస్తాను. ఇదేంటంటే ఒకరోజు ఒక సైడ్ ఒక కాయ కొట్టింది అనుకో, మళ్ళీ అక్కడికే వచ్చి కొడుతూనే ఉంటుంది కాయని. సో చూపిస్తాను చూడండి ఎట్లున్నాయి ఇక్కడ చూసి. ఇక చూడండి దీన్ని ఎన్ని పోట్లు ఉన్నాయి, 1 2 3 4 5 6 7 8 9 10. ఇది ఒక్క కాయకే 10 పోట్లు వేసింది చూడండి. మళ్ళీ చూస్తే కనుక కలర్ మామూలుగా అయితే యాక్చువల్గా అందరూ ఏమనుకుంటారంటే కలర్ వచ్చినప్పుడు అనుకుంటారు, ఇది కలర్ రాలేదు ఏం లేదు, ఈ స్టేజ్లోనే కొట్టేసింది చూడండి. ఇక ఇది కూడా ఇక్కడ కూడా డ్యామేజ్ చేసింది, ఇక డ్యామేజ్ ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. సో మన వాళ్ళు కొంతమంది డిస్కషన్ చేశాం కదా లాస్ట్ టైము. సో దీన్నే మామూలు వాళ్ళు యాంత్రనోస్ అని కొంతమంది ఇది తెగులు అని కాదు, ఇది మెయిన్. ఇక చూడ దీని మీద బొక్కలు చూడండి రెండోవి అట్లా. సో అది సో దాన్ని బట్టి ఉంటుంది. దీనిలోకి ఏం చేయాలంటే మామూలుగా ఏదైనా కూడా ఇన్సెక్టిసైడ్ క్లోరోసైబర్ కానీ, ఆల్ఫా మిత్రిన్ కానీ, డెల్టా మిత్రిన్ కానీ, తర్వాత ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఏదైనా ఒక పురుగు మందు, దాంతోపాటు నోవల్ రిన్ కానీ ఇమాటిన్ బెంజేట్ వేస్తుంటే పురుగు లోపల ఉండే పురుగు కూడా పోతుంది. అది బాగా కొంచెం కంపెనీస్ పరంగా పోతే లిండ్ స్టార్ కానీ, లాంగ్ మామూలు అలికా కానీ, ఇంకా యాంపుల్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది, అంత అవసరం లేదు, యాంపుల్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో దాంతోపాటు ఫిష్ ఆయిల్ కలుపుకొని కొడితే కొంచెం ఈ వాసనకి నీకు డేగలు రావట్లేదు అది. సో దాన్ని బట్టి ఆలోచించండి మీరు, మామూలు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇది చూడండి, ఇది రూబీ వెరైటీ, అందుకే కలర్ ఇట్లా కనపడుతుంది. ఇది పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు అంటే కాయ అయిపోయే వరకు ఇదే ఉంటుంది. సో ఈ కలర్లోనే ఉంటుంది ఈ వెరైటీ. సో మనం ఏమనుకుంటారంటే ఇది మళ్ళీ అంత పండు అయిపోయింది, ఈ మామూలు స్టేజ్లో ఉంది. సో ఈ స్టేజ్లోనే వస్తుంది చూడండి మామూలుగా, ఇంకా బిస్కెట్ కలర్ షిఫ్ట్ అయ్యేటప్పుడే డేగలు కొట్టేస్తుంది. ఈ డ్యామేజ్ ఎక్కువ ఉంది, చెక్ చేసుకోండి, బాగా పనిచేస్తుంది. Okay guys, please subscribe my channel Hayan Gardens.